Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెనుముప్పు అయితే వచ్చేసింది. అయితే దీని కారణంగా మనకేంటంటే ఇక మీరు 3 రోజుల వరకు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనం ఈ 3 రోజులు జాగ్రత్తగా ఉండి మన యొక్క ప్రాణాలు అయితే రక్షించుకోవాలి. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.
మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు మరో 3 రోజుల వరకు అయితే ఈ చలి అనేది తీవ్రంగా అయితే ఉంటుంది.
సో ఇదండి నోటిఫికేషన్.
ఆల్మోస్ట్ మనకి ఈ రోజు ఏంటంటే చూసుకున్నట్లయితే ఉదయం తీవ్రంగా పొగమంచు అయితే కమ్ముకొని ఉంది. సో మనకి ఏంటంటే ఉష్ణోగ్రతలు చాలా వరకు అయితే పడిపోయాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీలో 4 డిగ్రీలు తక్కువే నమోదు అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పొగమంచు ద్వారా ఏంటంటే సో చాలా వరకు యాక్సిడెంట్స్ కానీ వచ్చి జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ఈ నోటిఫికేషన్లు అయితే ఇచ్చారు. అయితే జనవరి ప్రారంభంలో ఈ ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గే అవకాశం అయితే ఉందని కూడా చెప్పేసి ఇక్కడైతే వాతావరణ శాఖ నుండి అప్డేటు. అయితే మనకు జనవరి రెండో వారం ఉత్తర భారతం నుండి వచ్చే చలిగాలుల ప్రభావంతో మళ్ళీ స్వల్పంగా అయితే పెరిగే అవకాశం అయితే ఉందని వాతావరణ నిపుణులు అయితే చెబుతున్నారు. ఈ దశలో ముఖ్యంగా మనకు ఉత్తర రాయలసీమలో మనకు రాత్రి ఉష్ణోగ్రతలు తాత్కాలికంగా తగ్గవచ్చు అని చెప్పేసి చెబుతున్నారు. అయితే మనకు చివరి నుండి చలి ప్రభావంతో చలి ప్రభావంగా తగ్గుముఖం అయితే పడుతుందని, పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతాయని అంచనా వేశారు. ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో మనకేంటంటే చలి అయితే విపరీతంగా అయితే దంచేస్తుంది. సో ఈ చలి కారణంగా ఏంటంటే చాలామంది ఏంటంటే ఉదయం అయితే బయటకు రాలేని పరిస్థితి అయితే ఉంది. అయితే చిన్నపిల్లలు కానివ్వచ్చు, సో ఎవరైనా ముసలి వారు ఉన్నా కానీ, ఎవరైనా ఏదైనా పని నిమిత్తం ఏదైనా బయటికి రావాలనుకున్నా కానీ జాగ్రత్తగా స్వెటర్స్ అలాంటివి చల్లటి దుస్తులు చలి నుంచి మనం రక్షించబడాలంటే సో స్వెటర్స్ కానీ ఇవన్నీ ధరించి మనం బయటకు అయితే రావాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ చలి అనేది మనకు డిసెంబర్ 31వ తేదీ వరకు అయితే నాన్ స్టాప్గా ఈ విధంగానే పెరుగుతూ ఉంటుంది. అయితే జనవరి 1, 2 తర్వాత మనకు దీని యొక్క ప్రభావం అనేది తగ్గి సో ఆల్మోస్ట్ ఏంటంటే నార్మల్గా అయితే ఉంటుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.